మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. గత 10 రోజులుగా Srikakulam జిల్లాలోని గార మండలంలో ఉన్నటువంటి రైతులకు కానీ, చుట్టుపక్కల ప్రవాసంలో ఉంటున్నటువంటి నివసిస్తున్న జనాలకు కానీ నిద్రలు అలాగే తిండిలు కూడా లేకుండా చేసినటువంటి పెద్ద పులి ఉదంతం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఇక్కడ కొంతమంది స్థానికులైతే పెద్ద పులి అంటూ భయభ్రాంతులు పండుతున్నటువంటి ఫారెస్ట్ రేంజ్లు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరిని కూడాను కంటి మీద నిద్ర లేకుండా చేసినటువంటి జంతువుని ఈ రోజైతే ఇక్కడ గ్రామస్తులు పట్టుకున్నారు. తీరా చూస్తే ఇది వచ్చేసరికి ఒక పెంచుకున్నటువంటి జర్మన్ షెఫర్డ్. సో ఎవరో వదిలేసి ఉండవచ్చు అని అయితే ఇక్కడ చూస్తున్నారు. అది ఇక్కడ తిరుగుతూ జనాలందరిలోకి కనబడేసరికి చాలా జూలతో కానీ రెండింటితో చూస్తే చూడడానికైతే ఏదో ఒక జంతువు అని భ్రమపడి కొంతమంది పెద్ద పులి అని కానీ సింహం అని కానీ భయం అయితే చెందారు. ఒక్కసారి చూడండి, గ్రామస్తుల మాటల్లో తెలుసుకుందాం. 15 రోజుల నుంచి ఎవ్వరికీ నిద్ర లేకుండా అటవీ శాఖకు కానీ మీకు కానీ అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరినీ భయపెట్టినటువంటి జంతువుని అయితే ఫైనల్గా మీ ఊరు గ్రామస్తులు అంతా కలిపి ఐకమత్యంగా పట్టుకోగలిగారు. తీరా చూస్తే అది కుక్క. అసలు ఏంటి అది?
గత 15 రోజులుగా గార మండలం గార పరిసర ప్రాంతంలో రైతులు కానీ, రైతు కూలీలు కానీ, ప్రజలు కానీ రాత్రి అయితే పగలైతే పొలాలకు వెళ్ళాలంటే జడిసేవాళ్ళు. ఎందుకంటే కొంతమంది చూసి చిరుత పూలని, కొంతమంది చూసి పెద్ద పూలని, నిన్న ఒకళ్ళు చూసి సింహం అని చెప్పి ఇలాగ వదంతాలు వచ్చాయి. మేము వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ అందరూ తెలియచేసిన వెంటనే అందరూ స్పందించి నిన్నంతా వెతికాం. నిన్నంతా వెతికి దీని పాదముద్రలు అయితే దొరికింది. కానీ ఎవరికి కూడా ఇదిగో కనిపించింది పులి అని బయటకు పొలాలకు వెళ్ళి నీరు కట్టడానికి వెళ్ళే వాళ్ళు పరిగెట్టి రోడ్డుకు వచ్చేవాళ్ళు. లాస్ట్కి ఈరోజు మార్నింగ్ ఈ ఊరు వాళ్ళు ఫోన్ చేసి అది ఏదో ఒక జంతువు వచ్చింది, అది మాకు కుక్క కాదు నక్క కాదు మధ్యలో ఉంది అని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. అయితే ఫోటోలు పెట్టంటే ఫోటోలు పెట్టారు. వెంటనే అది కుక్క, అది పట్టుకొని పర్లేదంటే వీళ్ళు పట్టుకొని ఇక్కడ దీన్ని ఇక్కడ ఉంచారు. అది ఈ రోజుతో ఈ పెద్ద పులి కథాంతం కానీ ఈ చిరుత పులి కథాంతం కానీ ఇక్కడ అందరు ప్రజలు కూడా స్వేచ్ఛగా ఎవరి పనులు చేసుకోవచ్చని మీ SumanTV వారికి తెలియచేసుకుంటున్నాను.
నాకు అడవిలోనే ఇక్కడ మా మామిడి తోటలో కనిపించింది.
మామిడి తోటలో
మరి చూడంగా నీకేం భయం వేయలేదా దీన్ని?
భయమే లేదు.
తర్వాత చూస్తే కుక్కలా కనబడి పట్టుకుంటున్నాం.
ఆ స్కూల్లోకి వచ్చి జొరబడింది. ఇక్కడ మన ఆరింపేట బోర్డు స్కూల్లో జ్వరపడ్డది. అక్కడ కొత్తటికి మామిడి తోట పక్కనే స్కూల్, ఆ స్కూల్ దగ్గర పెట్టుకున్నాను. పట్టుకొని నా ఇంటికి తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఇది దొరికింది కదా, నీకు భయం వేయలేదు? ఇప్పుడు దీంతో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను నాను తిన్న తిండిలో సొంగ తిండి దీన్ని ఎట్టి పెంచుకుంటాను.
పెంచుకుంటావు, మరి భయం ఏం లేదా?
పెంచుకుంటాను, ఏం భయం లేదు. పౌలకు కూడా గ్రామస్తులకు కూడా ఆపద కూడా నేను రాను నీ కుక్క నుండి. ఏమైనా ఆపద వచ్చిందనుకోండి, నేనే ఫారెస్ట్కి అప్పచెప్తాను, ఫారెస్ట్ ఆఫీసర్లకు అప్పచెప్తాను. లేదనుకో దీనివల్ల ఆపద వచ్చిందనుకోండి, పోలీసులు కంప్లైంట్ ఇస్తాను, ఫారెస్ట్ వాళ్ళు వస్తారు.
వాళ్ళు తీసుకెళ్తారు. అంత కెపాసిటీ నాకు లేదు. నేను ఒక నిరుపేదని.
15-20 రోజుల నుంచి మాది వంశధార నదీ పరివాహక ప్రాంతం అయినందువల్ల ఇక్కడ ఎక్కువగా జొన్నసేలు వేయడం వల్ల ఇక్కడికి ఏదో ఒక జంతువు వచ్చింది, అది పులని, సింహం అని చాలా రకరకాలుగా వదంతులు వచ్చినాయి. వచ్చినప్పటికీ కూడాను మేము పొలంకి వెళ్ళడానికో లేకపోతే నీరు కాడడానికో లేకపోతే ఆటోమేటిక్లు వేసేసి ఇద్దరు ముగ్గురు కర్రలు పట్టుకొని వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈవేళ కోరనపేటలో ఉన్నది, రేపు గార్లో ఉంది, ఎల్లుండిలో సిలగాంలో ఉందని అని చెప్పడం వల్ల ఎటు వెళ్ళడానికి బండి మీద రాత్రి వెళ్తే ఇద్దరు 2-3 బళ్ళు మీద వెళ్ళడము రావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ నిన్న గార్లో కనిపించిందని చెప్పడం, ఈ ఊర్లో ఆరింపేటకు వచ్చేసరికి ఈ రోడ్డు మీదకి ఈ జొన్న తోటలు వెళ్ళి వచ్చేసరికి మా వాళ్ళు చూసిన తర్వాత దాని తాలూకు వ్యవహారం కానీ చూస్తే ఒక పులో సింహంలాగే కనిపించింది. ఎందుకంటే ఈ జొన్న తోటలో ఇలా కనబడి లోపుకెళ్ళిపోయేది అనమాట. ఓ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అన్నారు. ఈవేళ మా పిల్లలందరూ ఏంటంటే దీనిని అలాగ బయటికి తెచ్చి చాకచక్యంగా దానికి కూడాను ఆహారం లేక బాగా నీరసించిపోవడం వలన మనుషులకు కూడా దగ్గరయ్యి ఆహారం పెట్టి మచ్చిక చేసుకుని తేవడం జరిగింది.
మేము గత 10-15 రోజుల నుండి చిరుతపులి అనే భయంతో మేము ఊర్లో నుంచి ఎవరు పనులకు కానీ ఎక్కడికి కానీ వెళ్ళేవాళ్ళు కాదు. అయితే మేము మాత్రము ఈ పులనే మేము అందరము జడిసిపోయి ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు. పొలాలకు కూడా రైతులు వెళ్ళట్లేదు. ఈరోజు ఉదయం ఆరింపేటలో ఈ ఈ జంతువుని పట్టుకోవడం జరిగింది. ఈ జంతువు అనేది జర్మన్ షెపర్డ్ చెందినటువంటి కుక్కగా మేము గుర్తించి పులి మరి లేదని మేము భావించడం జరిగింది. ఈ రోజు నుంచి మేము మా విధులకి, వ్యవసాయ పనులకి ఈ రోజు నుంచి వెళ్తున్నాము. రైతు సోదరులందరూ కూడాను ఈ రోజు నుంచి రైతు పనులకి వెళ్తారని మేము కోరుకుంటున్నాం.
గార మండలంలో చిట్ట చివరగా అయితే 15 రోజుల తరువాత ఏదో ఒక జంతువు, కొంతమంది పులి అని కానీ, సింహం అని కానీ, లేదో భయపడుతూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లకు కానీ, అదే పోలీస్ యంత్రాంగానికి, అదేవిధంగా ఈ ఊర్లో ఉన్నటువంటి రైతులకు కానీ ఎవ్వరు కూడా కంటి మీద నిద్ర లేకుండా చేసినటువంటి ఉదాంతం అయితే మనందరికీ తెలిసిందే. ఈ క్షణంతో ఆ ఉదాంతం మొత్తానికి తెరపడింది అయితే చెప్పవచ్చు. అయితే ఇది తీరా చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ప్రాంతంలో చూసి ఏదో వింత జంతువు వచ్చేసిందని చెప్పి దాన్ని చూసి పట్టుకోవడం అయితే జరిగింది. తీరా చూస్తే అది వచ్చేసరికి ఒక జర్మన్ షెఫర్డ్ జాతికి సంబంధించినటువంటి పెంపుడు కుక్కగాను ఎవరో దాన్ని వదిలేస్తే అది మతి స్థిమితం చెదిరిపోయి ఊర్ల పైన తిరుగుతూ దానికంటే ఆహారం కోసం ఎటో తిరుగుతున్నటువంటి ఒక కుక్క. అయితే ఇటుపక్క ఈ పల్లెటూరు ప్రాంతం కావడం బట్టి చాలామందికి అవగాహన లోపం వల్ల ఇదేదో ఒక పెద్ద పులిగానో లేదా ఒక సింహంగానో అంటూ దీన్ని ఎప్పుడు చూసుంటారు కాబట్టి ఏదో ఒకటి వచ్చేసింది అని అయితే భయపడి ఈరోజు ఇక్కడైతే చూడడం జరిగింది. అయితే ఏదైతే ఏమైంది, ఆఖరికి ఈ ఊరు మొత్తం కూడాను ఊపిరి పీల్చుకునే సమయం అయితే వచ్చేసింది. హ్యాపీగాను ఎటువంటిది లేదు. ఈ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి పులులు కానీ సింహాలు కానీ లేవని అయితే ఈ ఉదంతం అయితే మనకి అర్థమవుతుంది క్లియర్గాను. అంటే తెలియని తనంతో కొంతమందికి కనబడడంతో ఇది ఏదో ఒక పులో సింహంగాను భావించారు. కాకపోతే ఇది ఒక జర్మన్ షెపర్డ్ జాతికి సంబంధించినటువంటి ఒక కుక్క అండి. So thank you SumanTV.